నమస్తే సార్, నా పేరు ముదిలప్పల కొండబాబు. మాది ఈ కొత్తూరు గ్రామం, ఇరడపల్లి పంచాయతీ, పాడేరు మండలం, ఏఎస్ఆర్ జిల్లా అండి. రెండు వేల పద్దెనిమిది నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. రెండు వేల పద్దెనిమిది కంటే ముందు మేము మామూలుగా భూములంతా ఖాళీ వదిలేసేవాళ్ళమండి. కానీ PMDS రెండు వేల పద్దెనిమిది మొదలుపెట్టిన నుంచి గర్లు కానీ పొలాలు కానీ అన్నీ చేస్తున్నాము. PMDS వేయడం వలన ఏంటంటే మాకు పశువు గ్రసం కానీ భూమిలో మార్పులు కానీ చూసి మేము PMDS అన్నీ పసుపు సరుకు దొడ్లు కానీ అన్ని దాంట్లో PMDS వేసుకుంటున్నాము. PMDS గతంలో రెండు మూడు రకాలతో PMDS వేసేవాళ్ళము. ఇప్పటికి ఇప్పుడైతే ఏంటైతే అందరు కలిసి మినిమం ఒకటి నుంచి ముప్పై రకాల విత్తనాలు PMDS వేసుకుంటున్నామండి. PMDS వేయడం వలన మాకు పశువులకి మేత కూడా దొరుకుతుంది, భూమి గులభారం. PMDS వేయడం వలన అయితే మాకు మూడు వందల అరవై ఐదు రోజులు కప్పబడి ఉంటుంది. PMDS వేయడం వలన మాకు చిరుధాన్యాలు పంట పంట దిగుబడి బాగా వస్తుంది. అలాగే పప్పు దినుసులు బాగా దిగుబడి వస్తుంది. భూమి సారవంతం కూడా పెరిగినట్లు మాకు అనిపిస్తుందండి. మూడు వందల అరవై ఐదు రోజులు కప్పబడి ఉండడం వలన ఏ పంట వేసుకోవడానికైనా మాకు పెద్దగా ఎరువులు వాడడం కానీ ఇలాగే ఘనజీవితం ద్రవ జీవితం పెద్దగా ఏ అవసరం పని కూడా తగ్గింది. అలాగే కలుపు నివారణ కూడా PMDS వేసి వేయడం వలన కలుపు నివారణ కూడా బాగా తగ్గినట్టు మాకు అనిపిస్తుంది. PMDS వేయడం వలన మా గతంలో కంటే పంట దిగుబడి బాగా వచ్చిందండి. అలాగే PMDS వేసుకోవడం వలన మాకు కలుపు నివారణ కానీ ఈ తెగులు నివారణ కానీ గతం కంటే చాలా బాగా తగ్గింది. ఇప్పుడు PMDS గతంలో లా కాకుండా అయితే నన్ను రెండు సంవత్సరాలు గమనించి మా గ్రామస్తులందరూ కూడా PMDS విత్తనాలు ఒకరిది ఒకటి పంచుకొని అందరినీ అందరూ PMDS విత్తనాలు వేసుకోవడం జరుగుతుంది.